Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదైతే కాదు, vinayakachavithi రోజు వీడియో. కానీ నాకు ఇప్పటి వరకు పెట్టడానికి కుదరలేదు. ఇప్పుడు కూడా పెట్టకపోతే మా అమ్మాయి నన్ను ఫినిష్ చేసేస్తుంది. సో అందుకే కంపల్సరీ పెట్టాలని ఫిక్స్ అయ్యాను. సో ఇప్పటికైతే పెడుతున్నాను. సో ఇక్కడ నేనైతే ప్రసాదాలు చేయడానికి గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను నైటే మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. సో ఇప్పుడైతే నార్మల్గా పైన క్లాత్తో క్లీన్ చేస్తున్నాను అనమాట, అంతే. ఇప్పుడైతే pulihora కోసం రైస్ అయితే తీసుకుంటున్నాను. టూ కప్స్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను కొంతసేపు. బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. సో దాన్ని అయితే కొంతసేపు నానబెట్టుకుని పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది కదా. సో అందుకే ఇక్కడ నానబెట్టి అయితే పెట్టుకున్నాను వాష్ చేసేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి vundralu కోసం పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. హాట్ వాటర్లో పిండి వేస్తాం కదా, ఇట్లా ఇలా చేసి కొంతసేపు పక్కన అయితే పెట్టేస్తాను. ఈ లోపు చల్లారుతుంది కదా, మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. అండ్ kudumulu కోసం ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మిల్కీ ఏంటి, MILKY gadu ఏంటి?
అమ్మ ప్రసాదాలు వండుతుంది, తింటావా? తింటావా నాన్న? తింటావా? బుజ్జి బాబు.
అండ్ ఇక్కడైతే kudumulu కోసం కూడా రెడీ చేసుకుంటున్నాను. కొంచెమే చేస్తున్నాను kudumulu అయితే, ఒక ఎయిట్ are ten వచ్చేలాగా. సో ఎందుకంటే మా ఇంట్లో అంత ఎక్కువ తినము prasadam కోసం కాబట్టి అలా చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ బియ్యం అయితే నానిపోయినాయి, అవి కూడా కుక్కర్ పెట్టేశాను. అండ్ ఇక్కడ బెల్లం తురుముతున్నాను, ఎందుకంటే vundralu కోసం. రైస్ కూడా ఉడికిపోయింది. సో ఇక kudumulu కోసం పెట్టింది ఉడికిపోయింది. సో పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే vundralu కోసం అవి చెయ్యాలి. ఏంటది బాల్స్ ఇంకా అలా చేస్తాం కదా, అవి చెయ్యాలి. సో ఈ పిండి అయితే చల్లారిపోయింది, ఇప్పుడు వాటిని చేసుకుంటాను. సో ఇలా అయితే అన్నీ రెడీ చేసేసాను. ఇప్పుడైతే బెల్లం మరగబెడతాకి ఒకసారి హీట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే నలకలు ఏమైనా ఉంటే వడకెట్టచ్చని వేరే దాంట్లోకి. సో ఇప్పుడైతే బెల్లం హీట్ చేశాను. ఈలోపు kudumulu పిండి కూడా చల్లారిపోయింది. సో నెయ్యితో kudumulu చుడుతున్నాను. నెయ్యితో kudumulu చుట్టారా మీరు ఎప్పుడైనా? నెయ్యితో kudumulu చుడితే చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకే నెయ్యితో నెయ్యి చేతికి రాసుకొని kudumulu అయితే చుట్టేశాను. ఈలోపు బెల్లం కూడా హీట్ అయిపోయింది. సో వడకడుతున్నాను అనమాట. ఇక్కడ చూసారా బెల్లంలో అయితే ఎన్ని నలకలు వచ్చాయో. సో దీనికోసమే నేనైతే బెల్లం వడకపెట్టాను. సో ఇప్పుడైతే vundralu కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా యాలక పౌడర్ కూడా వేసేసి కలిపేసాను. ఇప్పుడైతే pulihora కి తాలింపు పెట్టుకుంటున్నాను. pulihora లో జీడిపప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. నేనైతే ఇక్కడ చింతపండు pulihora ఏం చేయట్లేదు, నిమ్మకాయ pulihora ఏ చేశాను. సో నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాలు అయితే ఇవి: vundralu, ఇంకా kudumulu, మరియు నిమ్మ నిమ్మకాయ pulihora చేశాను. సో మా అమ్మ ఏమందంటే మళ్ళీ మమ్మీ పానకం ఇంకా చలిమిడి కూడా చేయి మమ్మీ అంది. సో అందుకే తన కోసం మళ్ళీ పానకం కూడా రెడీ చేస్తున్నాను. పానకం ఏంటి ఇలా ఉందనుకోకండి, ఇది పాత బెల్లం అంటే బ్లాక్గా ఉంటుంది కదా బెల్లం, ఆ బెల్లంతో చేశాను. సో అందుకే అలా ఉంది. అండ్ ఇక్కడ చలివిడి కూడా కలిపేశాను. అండ్ ఇది వచ్చేసి వడపప్పు. సో ఇది మా పూజ అనమాట. దేవుణ్ణి అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాము. ఈ వీడియో మా అమ్మాయి పెట్టకపోతే నన్ను ఫినిష్ చేసేస్తున్నాను అన్నాను కదా, ఎందుకో కాదు చూసేయండి. ఇదిగో మా బుజ్జి వినాయకుడిని మా ధోనిషాయ రెడీ చేసింది. వినాయకుడిని రెడీ రెడీ చేయడమే కాకుండా కొబ్బరికాయ, అలాగే అరటిపళ్ళు, అలాగే vundralu కూడా ప్రిపేర్ చేసింది దేవుడి కోసం. సో అందుకే ఖచ్చితంగా పెట్టమంది వీడియో. బాగుందా మా అమ్మాయి చేసిన vinayakudu? సో మా ప్రసాదాలు అయితే కూడా దేవుడి దగ్గర పెట్టేశాను.
ఏ ఉండు ఒకసారి ఒకసారి ఉండు.
సో vinayakachavithi రోజు మా ధోనిషా వేసుకున్న డ్రెస్ అయితే ఇదనమాట. చాలా భలే బాగుంది, చాలా క్యూట్గా అనిపించింది. మా మిల్కీ ఏమో స్టైల్ ఇస్తుంది అనమాట ఇలా పెట్టడానికి, కానీ దానికి రాక వేరేలా పెడుతుంది. సో ఇద్దరు బాగున్నారు కదా భలే క్యూట్గా. ఇక్కడ మా మిల్కీ prasadam తినేస్తుంది. మేమేమనుకున్నామంటే అప్పుడే పూజ చేయగానే vinayakudu వచ్చి prasadam తినేస్తున్నాడని భలే హ్యాపీగా ఫీల్ అయ్యాము. చూడండి ఎంత క్యూట్గా తింటుందో. దానికి pulihora నచ్చిందంట. ఆ రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు pulihora కొంచెం కొంచెం తింటూనే ఉంది, బాగుంది మమ్మీ అని. సో నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇంకా మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇదైతే నేను వేసుకున్న అవుట్ఫిట్, నాకైతే చాలా నచ్చింది ఈ కలర్. ఇప్పటి వరకు నా దగ్గర అయితే లేదు, సో ఫస్ట్ టైం తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేఘన, హారిక అండ్ చిన్నపిన్ని వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చారు. ధోనిషా వినాయకుని చూపించడానికని లోపలికి రమ్మందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఇద్దరు కలిసి వినాయక స్వామి టెంపుల్కి ఇంకా అలాగే ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. వినాయక స్వామి టెంపుల్ దగ్గర అయితే వీడియో తీయడం మర్చిపోయాను, సో అందుకే అక్కడైతే తీయలేదు. ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే తీసాను. ఆ రోజు ఎందుకు ముత్యాలమ్మ తల్లిని చూస్తుంటే రియలిస్టిక్గా అనిపించింది చాలా. సో ఇంకంతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ రెడీ అయ్యి దేవుణ్ణి నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాము. దేవుణ్ణి మా ధోనిష పట్టుకుంది. అండ్ మిల్కీ ఏమో వాళ్ళ నానమ్మ ఇచ్చిన పువ్వులు అలాగే అవి కాలువలో వేయమని ఇస్తే అవి తీసుకెళ్తున్నాం అనమాట. మిల్కీ అయితే అవి పట్టుకుంది. ఇక్కడ కాలువ దగ్గరికి అయితే వచ్చేసాము. ధోనిష హెయిర్ స్టైల్ ఎలా ఉంది చెప్పండి, బాగుందా? నేనే వేసాను. అండ్ ఇక్కడైతే నిమజ్జనం చేసేస్తున్నాము దేవుణ్ణి. నెక్స్ట్ ఇయర్ మంచిగా మళ్ళీ రా గణపయ్య, మా అమ్మాయికి ఇంకా మంచిగా చేసే శక్తి నువ్వు అని కోరుకుంటూ దేవుణ్ణి అయితే నిమజ్జనం చేసేస్తాం. సో ఇంతే ఇంక ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.